స్వర్గీయ మాజీ శాసనసభ్యులు కాగిత వెంకట్రావు పెడన నియోజకవర్గం చేసిన సేవలు మరవలేము. బంటుమిల్లి మండల కూటమి నాయకులు. కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గం బంటుమిల్లి మండలం Bantumilli town Lakshmipuram centre Nageswararaopeta TDP కార్యాలయం మంగళవారం పెడన నియోజకవర్గం మాజీ శాసనసభ్యులు దివంగత మహానేత కాగిత వెంకట్రావు 4వ వర్ధంతి సందర్భంగా మండల కూటమి నాయకులు, కార్యకర్తలు పెడన నియోజకవర్గం శాసనసభ్యులు కాగిత కృష్ణప్రసాద్తో కలిసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం మజ్జిగ పంపిణీ చేశారు. నాగేశ్వరరావు పేట టీడీపీ కార్యాలయం వద్ద చలివేంద్రం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు కూనపరెడ్డి వీరబాబు, ర్యాలీ సత్యనారాయణ, బీజేపీ కిరణ్ గుప్తా, ఇల్లూరి లీలాకృష్ణ, బొర్రా కాశీ, ఎండి నజీర్, రత్నం, ఎడ్లపల్లి రాకేష్, ఎడ్లపల్లి రూకేష్, దాసరి నానిబాబు, సన్నాల ప్రసాద్, పెందుర్రు కొండ, పాసం నాగమల్లి, కోనసాని చిన్న, జొన్నలగడ్డ కొండ, భూపతి రమేష్, నూర్, జోగి గౌరీశంకర్, తాత రాజా, ధన శ్రీరామ్మూర్తి, బొర్రా కన్నబాబు, జక్రయ్య, సుబ్బు తదితరులు పాల్గొన్నారు.
టీటీడీ చైర్మన్ చేశాడు, చాలా చీఫ్ విప్ చేశాడు, మళ్ళీ అంచనాల కమిటీ చైర్మన్ చేశాడు. చాలా పదవులు చేసినా కానీ మేము వచ్చేటప్పటికి చిన్న నులక మంచం మీద పడుకునే ఉండేవాడు. రాత్రి 1 గంట అయినా 2 అయినా ఫోన్ ఎప్పుడు కూడా ఒక్క రింగ్ ఫస్ట్ రింగ్ అవ్వగానే ఫోన్ లేపి తలుపు కొడితే అర్ధరాత్రి కాడైనా సరే వచ్చి ఏంటి నాన్నకి ఎప్పుడు వచ్చావని చెప్పి పనిచేసే వ్యక్తి. ఎన్ని సంవత్సరం ఒక్కసారి కనపడితే 20 సంవత్సరాల తర్వాత కనపడినా గుర్తుపెట్టుకుని 100 మందిలో పేరు పెట్టి పిలిచే వ్యక్తి. అటువంటి మహోన్నత వ్యక్తి ఆయన భౌతికంగా లేకపోయినా ఇప్పుడు మా గుండెల్లో చిరస్థాయిగా నిలబడిపోయి తెలుగుదేశం పార్టీ అంటే ఈ నియోజకవర్గంలో కాగిత వెంకటరావు ఫ్యామిలీ, కాగిత వెంకటరావు ఫ్యామిలీ అంటే తెలుగుదేశం. ప్రతి గ్రామంలో కూడా ప్రతి కార్యకర్త గుండెల్లో, ప్రతి నాయకుడి గుండెల్లో, ప్రతి ఇంట్లో కూడా ఆయన ఉంటే ఎమ్మెల్యే నేనుండట్టుగానే మేమే ఎమ్మెల్యే అన్నట్టుగా మా అన్న ఎమ్మెల్యే అని చెప్పి మేము చెప్పుకునే అంత ఇదిగా ఉండేది. ఇప్పుడు ఆయన తనయుడు కూడా కాగిత కృష్ణప్రసాద్ గారు ఉండా ఎవరైనా సరే మేమే ఎమ్మెల్యే అనుకుంటాం తప్పితే బయటోడు ఎవరో ఎమ్మెల్యే అని అనుకోరు. ఇక ప్రతి ఇంట్లో కూడా ఒక ఎమ్మెల్యే ఉండట్టే. ఎందుకంటే ఆయన ఏ నిమిషంలో అయినా సరే ఎవరు పిలిచినా కానీ ఆయన ఎట్లా చేశాడో ఆయన్ని మరిపించే విధంగా ఆయన తనయుడు కూడా చేస్తున్నాడని, ఇంకా రాజకీయంగా అంచెలంచెలుగా వాళ్ళ కుమారుడు కూడా ఎదగాలని, ఆయన దీవెనలు ఆయనకి మాకు అందరికీ ఉండాలని, ఈ నియోజకవర్గ కృషి అభివృద్ధి పనులు ఆయన చేసింది చాలా ఉంది, చెప్పుకోలేనంత ఉంది. ఇంకా మిగతా పనులు కూడా కాగిత కృష్ణప్రసాద్ గారు చేసి ఈ నియోజకవర్గాల ప్రజల రుణమంతా తీర్చుకుంటాడని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
గారి నాలుగో వర్ధంతి. మరి ఆయన గురించి చెప్పాలంటే చాలా సమయం పడుతుంది. అయినా వాళ్ళ 1982 కానించి పార్టీ స్థాపన కానించి మరి పార్టీలో ఒక బాధ్యత కార్యకర్తగా ఉంటూ అంచెలంచెలుగా ఎదిగి మరి 4 సార్లు ఎమ్మెల్యేగా, టీటీడీ చైర్మన్గా, ప్రభుత్వ చీఫ్ విప్గా, రాష్ట్ర అంచనాల కమిటీ చైర్మన్గా ఎన్ని పదవులు చేసినా సరే ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలనే బాధ్యత, క్రమశిక్షణ, అంకిత భావం, పట్టుదల, నీతి, నిజాయితీ ఉన్నటువంటి రాష్ట్రంలో ఏకైక వ్యక్తి ఎవరన్నా ఉన్నారు అంటే మొట్టమొదటి వ్యక్తి కాగిత వెంకట్రావు గారు. మరి అలాంటి మహోన్నత వ్యక్తి మరి ఈ నియోజకవర్గంలో ఉండటం మనందరికీ చాలా అదృష్టం, చాలా గర్వకారణం. మరి ఆయన మరి ఏ ఆఫీస్కి వెళ్ళినా మరి ప్రభుత్వ కార్యాలయాలకు వెళ్ళినా చాలా బాధ్యత, క్రమశిక్షణ ఉండేవాళ్ళు. మరి కొంతమంది చూస్తున్నాం చిన్న చిన్న పదవులు వస్తే గర్వం పెరుగు, అహంకారం పెరుగుద్ది. మరి ఒక రాష్ట్ర స్థాయి మరి ప్రభుత్వ చీఫ్ అంటే క్యాబినెట్ స్థాయి వ్యక్తి అంత పెద్ద పదవులో ఉండా సరే ఏ రోజు కూడా నేను ఇంత పెద్ద వ్యక్తిని, టీటీడీ చైర్మన్ని, ప్రభుత్వ చీఫ్ని, అంచనాల కమిటీ చైర్మన్ని ఒక గర్వం అంటూ ఉండే కాదు. ఒక సాదా సీదా వ్యక్తిగా మరి ఉండేవారు. కాగిత కుటుంబం అంటేనే ప్రజాసేవకు మారుపేరు, కాగిత కుటుంబం అంటేనే నీతి నిజాయితీకి మారుపేరు, కాగిత కుటుంబం అంటేనే బాధ్యత క్రమశిక్షణ మారుపేరు. మరి అలాంటి కుటుంబం వ్యక్తికి మరి ఆయనకి ఒంట్లో బాగోలేకపోయినా మరి నేను ప్రజాసేవ చేశాను, మరి ఈ సేవ ఇంతటితో ఆగడానికి వీల్లని చెప్పి తనయుడు మరి ఎక్కడో 2-3 లక్షల రూపాయలు మంచి ఉద్యోగాన్ని వదులుకుని మరి ఆయన వెంటనే తనయుడిని కూడా నా తర్వాత నా సేవలు కొనసాగించాలని చెప్పి ఆయన ఏమాత్రం డబ్బుకు ఆశపడకుండా తనయుడిని కూడా మరి ఆయన మార్గంలో నడిపించడం జరిగింది. ఇవాళ మనం చూస్తున్నాం కాగిత కృష్ణప్రసాద్ గారు మరి తండ్రి కంటే గొప్పగా, ఇవాళ తండ్రి కంటే గొప్పగా చాలా కష్టపడుతున్నారు. నిజంగా చెప్పాలంటే మరి ఇలాంటి వ్యక్తి ఉండటం మరి ఈ నియోజకవర్గంలో రాష్ట్ర ప్రజలు చేసుకున్న పుణ్యం మనందరికీ గర్వకారణం. ఎందుకంటే ఇలాంటి వ్యక్తులు అరుదుగా ఉంటారు. నిజంగా చెప్పాలంటే ఒక మాట చెప్పాలంటే ఇవాళ పొగడటం గొప్ప కాదు, ఇవాళ వాస్తవం చెప్తున్నాం మనం. ఇవాళ నిజంగా చెప్పాలంటే మరి ఇలాంటి వ్యక్తి ఉండటం మన ప్రతి ఒక్కరి గర్వకారణం. మరి ఏదైతే కాగిత వెంకట్రావు గారు ఎక్కడున్నా ఆయన పవిత్ర ఆత్మకు శాంతి చేకూర్చాలని భగవంతు ప్రార్థిస్తూ సెలవుసుకున్నాను.
ఈ కార్యక్రమానికి వచ్చిన అందరికీ ధన్యవాదాలు. కాగిత వెంకట్రావు గారి ప్రస్థానం అందరికీ తెలిసిందే. ఆయన మొదలుపెట్టిన కాడి నుంచి ఆయన ఇప్పుడు వరకు ఆయన గురించి తలుచుకుంటే మాలాంటి రాజకీయాల్లోకి వచ్చే యువతకి ఎంతో స్ఫూర్తిదాయకం. ఆయన ఎంత ఎదిగినా ఒదిగిన మనస్తత్వం ప్రతి ఒక్కళ్ళు నేర్చుకోవాలి. అలాగే మరి 4 సార్లు ఎమ్మెల్యే చేశారంటే, టీటీడీ చైర్మన్గా చేశారంటే, అది అంచనాల కమిటీ చైర్మన్గా చేశారంటే ఎంతో కామన్గా చిన్న చిన్న రాజకీయ నాయకులు ఎన్నో కోట్ల వేల కోట్ల ఆస్తులు వెనకేసుకుంటున్నారు. అలాంటి పరిస్థితుల్లో కూడా మరి ఎంతో నిరాడంబరంగా సాదాసీదాగా వ్యవహరించిన ఆయన శైలి అనేది ప్రతి ఒక్కళ్ళు అలవర్చుకోవాల్సిన విషయం. మరి ఈ రాజకీయాలు ఇప్పుడు ఎంతో కుళ్ళుగా మారిపోతున్న టైంలో ఆయన్ని చూసి అందరూ కూడా నేర్చుకోవాలని, ఆయన దారిలో అందరూ నడవాలని చెప్పని కోరుకుంటున్నాను.